Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ 10 తర్వాత మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 2 రోజులు అక్కడక్కడ సాయంత్రం అర్ధరాత్రి సమయంలో కోస్తాంధ్ర, తెలంగాణలో ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సెప్టెంబర్ 10 తర్వాత బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి ఈసారి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, దీని ప్రభావం ఈసారి కోస్తాంధ్రపై తీవ్రంగా ఉండే అవకాశం ఉందని, సెప్టెంబర్ 10 తర్వాత చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం సూచనలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు వాతావరణం చూస్తే ప్రజెంట్ ఇటు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అటు ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుందని, ఈ అల్పపీడనం కాస్త బలహీనంగా ఉండటంతో తెలుగు రాష్ట్రాలపై అంత ప్రభావం చూపలేకపోయిందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 2 రోజులు మాత్రం ఈ అల్పపీడన ప్రభావంతో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉండే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి మాత్రం 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో గాలులు ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో రాగల 2 రోజులు ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు ఉత్తరాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ ఈ ప్రాంతాల్లో కూడా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం కాస్త బలహీనంగా ఉండటంతోనే వర్షాలు ఈసారి తక్కువగా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే మాత్రం తెలంగాణలో వచ్చే 2 రోజులు అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రమే ఈ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సెప్టెంబర్ 10 తర్వాత మాత్రం ఇటు బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని, అది కోస్తాంధ్రలోనే తీరం దాటే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయని, దాని ప్రభావం మాత్రం తెలుగు రాష్ట్రాలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం సెప్టెంబర్ 10 తర్వాత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. మరొక 4-5 రోజులు మాత్రం తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 4-5 రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో మళ్ళీ ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని, అటు సెప్టెంబర్ 10 తర్వాత బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతోనే మళ్ళీ చాలా చోట్ల భారీ వర్షాలు సెప్టెంబర్ 10 తర్వాత మాత్రమే పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ప్రజెంట్ ఇటు బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రమే అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, ఇటు ఉత్తరాంధ్ర, తెలంగాణ జిల్లాలో మాత్రం కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, మిగిలిన ప్రాంతాల్లో భారీగా ఎండలు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.